హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నా వాయిస్ విని భయపడకండి, థ్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల బాగా చేంజ్ అయిపోయింది. ఇదిగోండి, ఈ వాల్ ఆర్ట్ అయితే నేను చేసి సుమారు 4 ఇయర్స్ అయిందండి. చాలా రోజులు వైట్లో ఉండిపోవడం వల్ల నేను కలర్స్ వేయడం కుదరలేదు. రీసెంట్గానే దీనికి కలర్స్ వేయించాము. ఈ టెక్స్చర్ ఆర్ట్ వచ్చేసి మొత్తం పీఓపీతో చేశానండి. అప్పట్లో నా ఛానల్ లేదు, సో నేను వీడియో చేసుకోలేకపోయాను. ఇప్పుడైతే నేను కలర్స్ వేస్తున్నాను. సరే, కలర్స్ గురించి అయినా తెలుస్తుందిలే అని నేను ఈ వీడియో చేశానండి. నెక్స్ట్ టైం నేను మళ్ళీ టెక్స్చర్ ఆర్ట్ చేసినప్పుడు ఫుల్ వీడియో మొత్తం నేను నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇదిగోండి, నేను సిల్వర్ ఇంకా గోల్డ్ కలర్స్ దీనికోసం యూస్ చేస్తున్నాను. ఇవి వచ్చి వాటర్ బేస్డ్ కలర్స్ అంటుంది. నేను పెయింట్ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అతను చెప్పారు, ఇది వాటర్ బేస్డ్, మీరు వేసిన కలర్స్ ఏవైతే వాటర్ బేస్డ్ అయితే కనుక మీరు ఇవే కలర్స్ యూస్ చేస్తేనే మీకు ఆ కలర్స్ ఫిక్స్ అవుతాయి, లేకపోతే మీరు ఆయిల్ బేస్డ్ యూస్ చేస్తే మేబీ ప్రాబ్లం అవ్వచ్చు అని చెప్పారు. సో నేను వాటర్ బేస్డ్ కలర్సే తీసుకున్నానండి. ఇది వచ్చి సిల్వరు, జస్ట్ ఒక 100 ml bottle తీసుకున్నానండి నేను. ఈ సిల్వర్ పెయింట్ వచ్చేసి స్టెమ్స్, లీవ్స్ ఇంకా ఫ్లవర్స్కి కూడా ఇదే కలర్ అప్లై చేస్తానండి. 3 నెంబర్ ఫ్లాట్ బ్రష్ ఇంకా 3 నెంబర్ రౌండ్ బ్రష్తో ఈ టెక్స్చర్ ఆర్ట్కి కలర్స్ మొత్తం అప్లై చేశాను నేను. అయితే ఎడ్జెస్కి కలర్ అప్లై చేసినప్పుడు మాత్రం నేను 0 నెంబర్ బ్రష్తో అప్లై చేశానండి. మిగతా రౌండ్ కానీ ఫ్లాట్ బ్రష్ కానీ యూస్ చేస్తే బ్యాక్గ్రౌండ్ కూడా కలర్ అంటుకుపోతుంది. సో ఎడ్జ్లు వేసినప్పుడు మాత్రం నేను 0 నెంబర్ బ్రష్తో కలర్స్ అప్లై చేశాను. యాక్చువల్గా ఈ టెక్స్చర్ ఆర్ట్ వచ్చి నేను ఒక మన యూట్యూబ్లోనే ఒక రష్యన్ వీడియోస్ చూసి నేర్చుకున్నానండి. చాలా వీడియోస్ చూసేదాన్ని, అట్లా చూస్తూ చూస్తూ ప్రాక్టీస్ చేసేసరికి కొద్దిగా గ్రిప్ వచ్చింది.
బై మిస్టేక్ ఈ కలర్ కనుక బ్యాక్గ్రౌండ్కి అంటుకుంటే కంగారు పడాల్సిన అవసరం లేదండి. వెంటనే ఒక వెట్ క్లాత్ తీసుకుని తుడిచేస్తే పోతుంది. డ్రై అయ్యే వరకు ఉండకూడదు, వెంటనే తుడిచేయాలి.
మీలో ఎవరికైనా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. కాస్త టైము ఇంట్రెస్ట్ ఉంటే చాలండి, ఎవరైనా చేయొచ్చు. చాలా ఈజీనే. ఒక్కసారి మనం దాన్ని క్యాచ్ చేయగలిగితే చాలు. ఎట్లా వేయాలి పెటల్స్కి, ఎట్లా ఏ ప్యాటర్న్లో మనం యూస్ చేయాలనేది తెలిస్తే చాలు. కొద్దిగా టూల్స్ ఉన్నా చాలు మన దగ్గర. పిఓపి ఇంకా వాల్ పుట్టితో మిక్స్ చేసి కూడా ఈ ఆర్ట్ చేయొచ్చండి. నేను తర్వాత చేసిన ఆర్ట్స్ అన్నీ కూడా పిఓపి ప్లస్ ఇంకా వాల్ పుట్టి కూడా మిక్స్ చేసి చేశాను. ఇదిగోండి, నా ఆర్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ కలర్స్ వేయడం ఫినిషింగ్లోకి వచ్చేసింది. ఇదిగోండి, ఇంకా ఈ ఫైనల్ లీవ్స్కి వేసేస్తే సిల్వర్ కలర్ ఇంతటితో ఫినిష్ అయిపోతుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఇంకా ఈ పక్కనే మా బుజ్జి బుజ్జి బటర్ఫ్లై ఒకటి ఉందండి. దానికి మొత్తం గోల్డ్ కలర్ వేసి సిల్వర్తో హైలైట్స్ చేయాలని అనుకుంటున్నాను. సో ఈ సిల్వర్ మొత్తానికి గోల్డ్తో హైలైట్స్ ఇస్తాను.
ఇదిగోండి, గోల్డ్ కలర్ వచ్చి నేను ఒక 15 ml bottle తీసుకున్నాను. ఓన్లీ హైలైట్స్ వరకే కదండి, సో 50 ml సరిపోతుందని చెప్పి నేను చిన్న బాటిల్ తీసుకున్నాను. ఎందుకండి ముందు ఇట్లా పెయింట్ వేసాక జస్ట్ కొద్దిగా డ్రాప్స్ వాటర్ మాత్రమే వేసుకుని మనం మిక్స్ చేసుకోవాలి. ఇంకా బ్రష్లు అయితే మన దగ్గర ఆల్మోస్ట్ ఉంటాయి కదండి. ఇదిగో బటర్ఫ్లై చేసినప్పుడు నేను ఐపాట్ ఉంటుంది కదండి, దానికి నా దగ్గర ఒక రెడ్ కలర్ కుందన్ ఉంటే అది అప్పట్లో పేస్ట్ చేశాను. అయితే మా వాళ్ళు కలర్స్ వేసినప్పుడు ఆ కుందన్కి కూడా కలర్స్ అప్లై చేశారంటే దాన్ని జస్ట్ కొద్దిగా రిమూవ్ చేస్తే సరిపోయింది. చక్కగా రెడ్ కలర్లో ఆ ఐ అయితే భలే కనిపిస్తుంది. ఇదిగోండి, గోల్డ్ కలర్ నేను బటర్ఫ్లైకి అప్లై చేస్తున్నా. పర్టికులర్గా ఇలా నైట్ టైమే నేను చేశానండి. నైట్ 11కి స్టార్ట్ చేస్తే 2 వరకు టైం పట్టింది. అదే డేలో అయితే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది కదండి, మధ్య మధ్యలో వేరే పనులు ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం మధ్యలో ఆపేమనుకోండి, ఆ బ్రష్లు పెయింట్లు అన్నీ డ్రై అయిపోతూ ఉంటాయి. మధ్యలో ఆపాలి, మళ్ళీ వాటిని వాష్ చేసుకోవాలి, మళ్ళీ స్టార్ట్ చేయాలి, ఇలా చాలా డిస్టర్బెన్స్ ఉంటుందిగా. సో నైట్ టైం అయితే స్టార్ట్ అంటూ చేస్తే ఇంకా ఆపే పని ఉండదని చెప్పి ఇలా కంటిన్యూగా చేసేసాను. ఇదిగోండి, మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక, I mean silver paint మొత్తం కంప్లీట్ అయిపోయాక ఇట్లా గోల్డ్ కలర్తో మళ్ళీ నేను హైలైట్స్ మొత్తం ఇస్తున్నానండి. లీవ్స్కి ఇంకా ఫ్లవర్స్కి మొత్తం మనము టెక్స్చర్ చేసేటప్పుడు ఏ విధంగా టెక్స్చర్ చేసామో ఆ టెక్స్చర్కి అనుగుణంగా నేను గోల్డ్తో హైలైట్ చేస్తున్నాను. అవుట్లైన్స్ ఇంకా మధ్యలో హైలైట్స్ అన్నమాట.
ఈ ఆర్ట్ చేసేటప్పుడు ఇంకా ఇలా కలర్స్ వేసేటప్పుడు కూడా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే మనకి ఇష్టమైన పనిని చేసేటప్పుడు వచ్చే ఆనందమే వేరు. నేను ఈ ఆర్ట్ నేర్చుకోవడానికి ట్రై చేసినప్పుడు నాకు తెలియదండి తెలుగులో కూడా మంచి ఛానల్ ఉందని, క్రియేటివ్ హ్యాక్స్ అని రహీం బ్రో అసలు చాలా బాగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారండి. ఆయన వీడియోస్ చూశాక నాకు చాలా బాగా ఐడియా వచ్చింది ఈ ఆర్ట్ ఎట్లా చేయాలని. అసలు ఆ ఛానల్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వర్క్ చేయాలనుకుంటే ఒకసారి ఆయన ఛానల్ని విజిట్ చేయండి. ఓకే అండి, నా టెక్స్చర్ ఆర్ట్కి మొత్తం కలర్స్ కంప్లీట్ అయిపోయాక ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. చాలా బాగుంది. సిల్వర్ ఇంకా గోల్డ్ హైలైట్స్తో ఇదిగోండి ఇట్లా ఉండింది ఫైనల్ అవుట్పుట్. చూడటానికైతే చాలా బాగుందండి, చాలా బాగా వచ్చింది. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నా. ఓకే అండి, thanks for watching. Please subscribe my channel. Thank you.